భగవంతుడు తన భక్తుణ్ణి ఎన్నో రకాలుగా పిలుస్తూ ఉంటాడు. కానీ ఆ భక్తుడు పలకడు. అప్పుడు భగవంతుడు ఏం చేస్తాడో తెలుసా? ఒక అధికారి 16 అంతస్తుల పెద్ద భవనం పైనుంచి క్రింద గ్రౌండ్ ఫ్లోర్లో ఉన్న వర్కర్ని పిలుద్దామని ప్రయత్నిస్తూ ఉంటాడు. ఒరేయ్ వీరన్నా, వీరన్నా, వీరన్నా అని గట్టిగా అరుస్తాడు. కానీ అక్కడి శబ్దాలకు ఆ అధికారి పిలుపు ఆ కింద ఉన్న పనివాడికి వినిపించడం లేదు. అప్పుడు ఆ పనివాడిని తన వైపు చూసేలా ఏం చెయ్యాలి అని ఆలోచించిన అధికారి ఒక 10 రూపాయల నోటుని క్రింద ఉన్న పనివాడి మీదకి విసురుతాడు. అయితే ఆ పనివాడి కింద పడిన 10 రూపాయల నోటు తీసుకుని తన జోబులో పెట్టుకుని అది ఎక్కడి నుంచి వచ్చింది అనే విషయాన్ని కూడా ఆలోచించకుండా తన తలని కూడా పైకి ఎత్తకుండా తన పనిని కొనసాగిస్తూ ఉన్నాడు. దాంతో ఆ అధికారి ఈసారి పెద్ద మొత్తంగా 500 రూపాయల నోటుని కింద పడేశాడు. కింద పడిన 500 రూపాయల నోటు తీసుకుని జోబులో పెట్టుకుని తలని అటు ఇటు తిప్పకుండా తన పని చేసుకుంటూ ఉన్నాడు. అప్పుడు వెంటనే ఒళ్ళు మండిన అధికారి ఇలా కాదని ఆలోచించి ఒక చిన్న రాయి తీసుకుని ఆ పనివాడి మీదకి విసిరాడు. ఈసారి ఆ రాయి దెబ్బ తిన్న ఆ పనివాడు తల పైకెత్తి ఈ రాయి ఎవరు విసిరారు అంటూ కోపంగా చూశాడు. అప్పుడు ఆ పనివాడికి పైన ఉన్న తన అధికారి కనిపించాడు. సరిగ్గా ఇలాగే మన జీవితంలో కూడా భగవంతుడు పైనుంచి మనతో అనుసంధానం అవుదామని, మనతో మాట్లాడి కనిపిద్దామనుకున్నప్పుడు ఇలాగే ప్రయత్నిస్తాడు. కానీ క్రింద ప్రాపంచిక సుఖాలనే విషయాలతో చాలా బిజీగా ఉంటాం మనం. అప్పుడు ఆ భగవంతుడు పైనుండి మనకి డబ్బు, కీర్తి, పదవి, బంధాలు, ఐశ్వర్యాలు అనే బహుమతులు ఇస్తూ ఉంటాడు. అప్పుడైనా మనం ఆ భగవంతుడి వైపు ఒక్కసారైనా చూస్తావేమోనని. అయితే మనం మాత్రం భగవంతుడు ఇచ్చిన వాటిని చక్కగా తీసుకుని వాటితో ఆనందంగా కాలాన్ని గడుపుతూ ఉంటాం. కానీ వాటిని ఎవరు పంపించారు అనే విషయాన్ని పట్టించుకోం. కనీసం భగవంతుడికి కృతజ్ఞత కూడా చెప్పం. మన అదృష్టం బాగుంది, మనం భలే లక్కీ అంటూ మనలో మనమే మురిసిపోతాం. అప్పుడు ఆ భగవంతుడు ఆఖరి ప్రయత్నంగా ఒక చిన్న రాయిని మన మీదకి విసురుతాడు. కాకపోతే దాన్ని మనం సమస్యలు, కష్టాలు అనుకుంటాం. అప్పుడు వెంటనే ఎవరు విసిరారా దీన్ని అని ఆలోచించి తల పైకెత్తి చూసి అప్పుడు భగవంతునితో అనుసంధానం అవ్వడం ప్రారంభిస్తాం. వెంటనే పూజలతో, వ్రతాలతో దేవుడా రక్షించు, నీకు ఈ మొక్కుబడి తీరుస్తాను, నీకు హుండీలో డబ్బులు వేస్తాను అని కష్టాల్లో ఉన్నప్పుడు భక్తులుగా మారడం అనేది వ్యాపారిక భక్తి అవుతుంది. దేవుడు మనకి ఇచ్చినా ఇవ్వకపోయినా ఉన్నదాంతో సంతృప్తి చెంది నిత్యం దైవనామ స్మరణ చేయడం అలవాటు చేసుకోవడం వలన ఎప్పుడూ భగవంతునితో అనుసంధానం అయ్యే ఉంటాం. ఒక్కడు ఉన్నాడు, మనందరికీ ఒక్కడు ఉన్నాడు, మనకై ఉన్నాడు, మన మనుగడకై ఉన్నాడు. మన కర్మల జన్మల అనంతమైన కష్టాలు తీర్చే అనంతమైన కరుణతో ఆ ఆదిదేవుడు మహాదేవుడైన శివుడు మన కోసం ఎప్పుడూ ఉన్నాడని గుర్తుపెట్టుకుని జీవించాలి. మరి మీరేమంటారు? అవునంటారా, కాదంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్స్లో తెలియజేయండి.